హాయ్ అండి, ఈరోజు నేను పిల్లలకి ఎంతో బలమైన ఎముకల పుష్టి, రక్తవృద్ధి జరిగే లడ్డూలు తయారీ చేసి చూపిస్తానండి. ఇవి ఏ విధంగా చేయాలి, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడాలో వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ మనం ఒక కప్పు పల్లీలు, అరకప్పు నువ్వులు, బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పల్లీల్ని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, లోపలంతా చక్కగా ఫ్రై అవ్వవు. ఈ విధంగా పల్లీల్ని చక్కగా వేయించుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నువ్వులు కూడా వేయించుకోవాలండి. నువ్వులు ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. మనం సిమ్లో పెట్టుకొని కొంచెం చిట్టుపట్లాడితే సరిపోతాయండి నువ్వులు. ఈ నువ్వులు పల్లీలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఆరిన పల్లీలో నుంచి ఆ విధంగా పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. కావాలి అంటే పొట్టుతో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో పల్లీలు, నువ్వులు, యాలకులు, బెల్లం వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకుంటే తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటన్నింటిని మనం ఒక బౌల్లో వేసుకొని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. ఇది ప్రతిరోజు పిల్లలకి మనం ఒకటి ఇచ్చామంటే చాలా బలం అండి. వాళ్ళకి ఎముకల పుష్టి, రక్తవృద్ధి జరుగుతుంది మంచిగా. వాళ్ళు మనకి ఫ్రూట్స్, పాలు తాగమంటే తాగరు కదా, అట్లాంటప్పుడు మనం ఇలాంటివి చేసి పెడితే వాళ్ళకి టేస్టీగా ఉంటాయి, బలం కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.